బూత్ కమిటీ మెంబర్స్ అందరూ కూడా వస్తారు. మిగతా వాళ్ళు కూడా అత్యధిక స్థాయిలో కార్యకర్తలు మరి కానీ లీడర్స్ కానీ అందరూ కూడా ఎవరికి వాళ్ళు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయాల్సిందిగా కూడా కోరుతా ఉన్నాం. ఓకే, సరే, మరి అదొక అంశం అయితే, ఇంకొకటి సరే మన పార్లమెంటుకు సంబంధించి భువనగిరి పార్లమెంటు అంతకుముందు రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడి నుంచి గెలిచిండ్రు. సరే, మధ్యలో బూర నర్సయ్య గౌడ్ గారు గెలిచి ఉండొచ్చు. ఆ తర్వాత వెంకరెడ్డి గారు కూడా వారిని కూడా గెలిపించుకొని భువనగిరి ప్రజలు, ముఖ్యంగా భువనగిరి నియోజకవర్గం నుంచి అత్యధిక మెజార్టీ ఇచ్చినాం. ఇది భువనగిరి విజయంగా కూడా భావించినాం. ముఖ్యంగా భువనగిరి పార్లమెంటు, భువనగిరి నియోజకవర్గ ప్రజల, అసెంబ్లీ నియోజకవర్గ ప్రజల గెలుపుగా కూడా భావించినాం. ఎందుకంటే ఎక్కువ అత్యధిక మెజార్టీ ఇక్కడికే ఇచ్చినాం వెంకరెడ్డి గారికి. సరే, వారు ఈరోజు మరి వారిని గెలిపేయడం, మళ్ళా ఈరోజు మళ్ళా పార్లమెంటు ఎన్నికలు రావడం, ఈరోజు ఒక యూత్ కాంగ్రెస్లో కష్టపడి ఏండ్లుగా పనిచేసిన వ్యక్తిని చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని పార్లమెంట్ అభ్యర్థిగా నిర్ణయం చేసుకొని, ఎంపీ అభ్యర్థిగా నిర్ణయం చేసుకొని వారిని మన ముందుకు తీసుకొచ్చిండ్రు. ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ వాళ్లకు ఎప్పుడు కూడా ప్రతిఫలం దక్కుతుందనే విధంగా మరి కష్టపడ్డ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి ఈరోజు పార్లమెంట్ సీటు దక్కడం, మరి అది కష్టపడి పనిచేసిన వాళ్లకు అంతకుముందు పోతంశెట్టికి కూడా వెంకటేశ్వర్లు కూడా ఎమ్మెల్యే టికెట్ ఆ రోజు కూడా ఇచ్చిండ్రు, ఈరోజు మున్సిపల్ చైర్మన్ అయినరు. ఓకే, సో మరి అట్లనే ఈరోజు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా పార్లమెంట్ టికెట్ ఇవ్వడం సంతోషం. సో మరి పోయిన ఎలక్షన్లో ఏ విధంగా కష్టపడ్డామో అంతకంటే ఎక్కువ కష్టపడాలి. ఆ రోజన్నా మనం అపోజిషన్లో ఉన్నాం, మరి మనకు అన్నీ ఈరోజు అధికారంలోకి వచ్చినాం. తెలంగాణ ప్రజలు మొత్తం కూడా ఒక స్వేచ్ఛ వాతావరణంలో ఉన్నారు, ఒక సంతోషకరమైన వాతావరణంలో ఉన్నారు, ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని చూస్తున్నారు. 10 ఏళ్ల పాటు ఒక అరాచక పాలన, మరి ప్రజాస్వామ్యం ఉన్నదా లేదా అనే పరిస్థితిలో 10 ఏళ్ల పాలన చూసి ఈరోజు గడిచిన 4 నెలల నుంచి ఓ మంచి వాతావరణం చూస్తున్నారు. కాబట్టి ఈరోజు ప్రజల ఆశీర్వాదం ఉంది, కాంగ్రెస్ కార్యకర్తలు కష్టపడే కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇంకా అత్యధిక మెజార్టీతోటి మరి మన ఎంపీ అభ్యర్థిని గెలిపించుకుందామని కూడా చెప్తూ భువనగిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ కూడా ప్రతి వార్డుల భువనగిరి టౌన్ ప్రతి వార్డు కానీ, పోచంపల్లి మున్సిపాలిటీ ప్రతి వార్డు కానీ, గ్రామ గ్రామాల్లో ఉన్న ప్రతి మండలానికి సంబంధించిన గ్రామాలల్లో ప్రతి గ్రామ శాఖకు, ఆ గ్రామ కమిటీలకు కానీ, అక్కడ ఉన్న సర్పంచ్లు, మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు వీళ్ళందరికీ కూడా విన్నపం చేస్తున్నాం. సో మంచి మెజారిటీతోటి మనం గెలిపించాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ భువనగిరి నుంచి ఎంపీ గెలవాలి, తెలంగాణ రాష్ట్రం నుంచి అత్యధిక స్థానాలు కాంగ్రెస్ కైవసం చేసుకుంటేనే అక్కడ రాహుల్ గాంధీ గారు కూడా ప్రధానమంత్రి అవుతారు. ఎందుకంటే మన చిరకాల ఆశ, యువ నాయకుడు అతిపెద్ద పాదయాత్ర చేసి ఒక శతాబ్ది కాలంలో అంత పెద్ద పాదయాత్ర ఎవరు చేయలే. అట్లాంటి నాయకుడు ఈరోజు మళ్ళీ నిన్న మొన్న ఈస్ట్ టు వెస్ట్ కూడా మళ్ళొక పాదయాత్ర చేసినటువంటి నాయకుడు ఈరోజు మరి అట్లాంటి నాయకుడిని ఈరోజు ప్రధానమంత్రిగా చూడాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. కాబట్టి భువనగిరి నుంచి ఖచ్చితంగా మళ్ళీ గెలవాలి. అసెంబ్లీలు అన్నీ కూడా గెలిపించుకున్నాం. మరి ఎక్కువ అత్యధిక స్థానం ముఖ్యంగా సౌత్ తెలంగాణలో మొత్తం గెలుచుకున్నాం, నల్గొండ మొత్తం గెలుచుకున్నాం. ఒక సీటు కొంత పొరపాట్లు పోయింది. కాబట్టి ఓట్ బ్యాంక్ మనదే ఉంది, ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు మన వాళ్ళే ఉన్నారు, కాంగ్రెస్ వాళ్ళే ఉన్నారు. ఖచ్చితంగా పార్లమెంట్ అభ్యర్థిగా మరి చామల కిరణ్ కుమార్ రెడ్డిని కాంగ్రెస్ ఎంపీగా మనం అందరం చూడాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా చెప్తూ రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా చూడాలి. మరి ఇదే కాకుండా సరే భువనగిరి నియోజకవర్గానికి వస్తే కూడా మీరు మనకు సంబంధించిన అనేక కార్యక్రమాలు కూడా చూస్తే, అనేక కార్యక్రమాలు కూడా ఒక్కటే నిమిషం కింద పడ్డాయి, ఎట్లా పెట్టాలి ఇది? ఓకే, అనేక కార్యక్రమాలు ఇవన్నీ కూడా చూస్తే జరిగినాయి అన్నీ కూడా మీకు ఒకటి చెప్పాలి. భువనగిరి నియోజకవర్గంకి సంబంధించిన ఎయిమ్స్ హాస్పిటల్, ఆ రోజు నిమ్స్ హాస్పిటల్గా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో దాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ బిల్డింగ్లు కట్టడం కూడా జరిగింది. శాంక్షన్ చేసిర్రు, 2.5 ఏళ్ళలో కట్టినాం. ఇది ఆ నిమ్స్, ఆ రోజు నిమ్స్ ఉండే దాన్ని ఓపెన్ చేయడానికి కానీ ఇన్ పేషెంట్లు సర్వీస్ స్టార్ట్ కాలేదు. తదనంతరం వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం 10 ఏళ్ల కాలం పాటు, మరి 10 ఏళ్ల కాలం పాటు దాదాపుగా దాన్ని అట్లే పక్కకు పెడితే దాని మీద ధర్నాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. మేము ప్రధానంగా ముందుండి వేలాది మందితోటి 8 నుంచి 10,000 మందితోటి ధర్నాలు చేసినాము. మరి అక్కడి నుంచి యాదాద్రికి 28 కిలోమీటర్లు ఏకబేగిన పాదయాత్ర మళ్ళా సంవత్సరానికి చేసినాము. అంటే ప్రజల ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆఖరికి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం చేయలే. మరి కేంద్రము అప్పుడు అది కూడా విభజన, రాష్ట్ర విభజనలో భాగంగా ఇక్కడ ఎయిమ్స్ ఒకటి మన రాష్ట్రానికి ఇవ్వాలి కాబట్టి కట్టిన బిల్డింగ్లను ఎయిమ్స్గా ప్రకటన చేసినారు. కానీ అవి కూడా నత్తనడకన నడుస్తూ వచ్చిన కార్యక్రమం. కాబట్టి ఇది మేము కాంగ్రెస్ చేపట్టిన కార్యక్రమాలు ఇంకా ఇప్పటి వరకు కూడా పూర్తి స్థాయి వైద్య సేవలు అందలేదు. సో ఆడ పూర్తి స్థాయి వైద్య సేవలు అందాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ వస్తే తక్షణమే అవన్నీ కూడా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. దానికి సంబంధించిన భూసేకరణ కూడా కాంగ్రెస్ చేసింది. అట్లనే సాగునీరు కాలువలైన బునియాద్ కానీ పిలాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం నాడు రాజశేఖర రెడ్డి సమయంలోనే మేము వలిగొండల నుంచి ఈ కాలువలు కావాలని అడగడం, రాజశేఖర రెడ్డి గారు చేయడం జరిగింది. అక్కడ పోచంపల్లి నుంచి పిలాయిపల్లి, అక్కడ రామన్నపేట దిక్కుపోవడం కానీ, ధర్మారెడ్డి కాలువలు అటు చిట్యాల, ఇటు రామన్నపేట కానీ, ఈ ప్రాంతం ఇటు మోత్కూరు కానీ, ఈ 3 కాలువల ద్వారా దాదాపు 60-70 వేల ఎకరాలకు మూసీ నీళ్లను వాడుకోవడానికి కాంగ్రెస్ చేస్తే దాదాపు సగము కాలువలు పూర్తయినాయి. మళ్ళా అవి ఆ కాలువలు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక 10 ఏళ్ల పాటు పక్కకు పెట్టిండ్రు. ఆ కాలువలు పూర్తి కాలే. మరి ఈరోజు డబ్బులు శాంక్షన్ చేసిర్రు, మేము పాదయాత్రలు చేస్తే కానీ డబ్బులు రిలీజ్ కాలే, పనులు కాలే. ఇదే హరీష్ రావు అంటాడు ఇప్పుడు వచ్చి ఇక్కడ ఇదే భువనగిరిలో తిరుగుతూ ఈడ పొలాలు ఎండిపోతున్నాయి, ఏం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడతాడు. ఈరోజు మేము వచ్చి 4 నెలలు అయింది. మీరున్న 10 ఏళ్ల కాలంలో ఈ సాగునీరు కాలువలకు మీరు శాంక్షన్ చేస్తున్న 285 కోట్లు ఇచ్చిండ్రా? మీరు నిధులు ఇచ్చిండ్రా? ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే, అంతకుముందు ఉన్న ఎమ్మెల్యే నిధులు తీసుకొచ్చిండా? ఆ కాలువలు కంప్లీట్ చేసిండా? ఆ కాలువలు కంప్లీట్ చేస్తే ఈ కరువు కాటకాలు ఉండకపోతుండే కదా. చిన్న కాలువలు మురికి నీళ్లతోటి వ్యవసాయం చేసుకొని ప్రాజెక్టులకు లక్షల కోట్లు పెడతారు. కాళేశ్వరానికి 1,00,000 కోట్లు పెట్టిర్రు, కూలగొట్టిండ్రు. దాన్ని కూలగొట్టే ప్రాజెక్టు కట్టిర్రు, కూలిపోయే ప్రాజెక్టులు కట్టిర్రు. ప్రాజెక్టుల మీద అడ్డగోలు డబ్బులు అవసరం లేని లక్షల కోట్లు పెట్టిర్రు తప్పితే రైతులకు మేలు చేసే కార్యక్రమం జరగలే. అతి తక్కువ నిధులతోటి, మురికి నీళ్లతోటి 5 నియోజకవర్గాలకు సంబంధించిన ప్రాజెక్టు ఇది. ఇది భువనగిరి నియోజకవర్గం, ఇక్కడ తుంగతుర్తి వస్తుంది, నకిరేకల్ వస్తుంది, మునుగోడు ప్రాంతం కూడా కొంత పోతుంది, ఇటు ఆత్మకూరు ఇటు సైడ్ అంటే తుంగతుర్తి పోతుంది, ఆలేరు కూడా కొంత ప్రాంతం పోతుంది ఆత్మకూరు మీదకి వెళ్ళి. అంటే 5 నియోజకవర్గాలు 12 మండలాలకు పోయే కాలువలను మీరు పట్టించుకోకుండా ఈరోజు ఈ ప్రాంతం మిర్ర ప్రాంతాలన్నీ కూడా ఎడారిగా కావడానికి ఇది టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి మేము ఈ సందర్భంగా చెప్తున్నాం. మేము ఈరోజు చెప్తున్నాం, మేము రాగానే ఈ కాలువలు కాంగ్రెస్ హయాంలో చేసినాం. మేము ఈరోజు వచ్చిన తర్వాత కనీసం 7-8 సార్ల ఇరిగేషన్ శాఖ మాత్రం కలిసినాం. భువనగిరిలో రివ్యూలు పెట్టుకున్నాం. అక్కడ ఇరిగేషన్ మంత్రి గారి దగ్గర ఉత్తమ్ కుమార్ గారు మన జిల్లా వాస్తవ్యులు, వారి దగ్గర రివ్యూ పెట్టుకున్నాం. వాటికి నిధులు తెచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అరకొర నిధులు కాదు, పూర్తి స్థాయి నిధులు తీసుకొచ్చి ఆ కాలువలను కంప్లీట్ చేస్తాం ఒక్క 2 ఏళ్లలో. ఎందుకంటే అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయింది రాష్ట్రాన్ని, పైసలు లేవు. లేనప్పటికీ మరి ఏదో విధంగా డబ్బులు తీసుకొచ్చి ఖచ్చితంగా మరి వనరులు తీసుకొచ్చి కాలువలను కంప్లీట్ చేసి ఈ ప్రాంతం సస్యశ్యామలం చేసే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. సో మేమే చేపించిన కాలువలు, చేపట్టిన కాలువలు ఈరోజు 10 ఏళ్ళు నిర్లక్ష్యం చేసిర్రు. ఈరోజు కరువు వస్తే నీళ్లు లేని పరిస్థితి. అక్కడ ముగ్దుంపల్లి చెరువు వరకు కూడా కథ వరకు కూడా నీళ్ళు రాలే, అది ఎండిపోయింది. మేము ఆ గుర్రపు డెక్క గిట్ల సొంత పైసలతో మేము తీసినాం. మరి సో రైతులకు మేలు చేసే కార్యక్రమం కాంగ్రెస్ తోటే జరుగుతుంది. కాంగ్రెస్ హయాంలో మళ్ళా మేము నిధులు తీసుకొచ్చి కాలువలు చేస్తాం. అట్లనే ఇంకొక విషయం, మౌలిక సదుపాయాలు, మౌలిక వసతులకు సంబంధించి రుద్రవెల్లి బ్రిడ్జ్ 9 ఏళ్ల కింద చేసిండ్రండి. ఇక్కడ ఇంతవరకు కంప్లీట్ కాలేదు. ఏది జూలూరు రుద్రవెల్లి బ్రిడ్జ్ కాలే, అక్కడ ఇంద్రియాల శివారెడ్డిగూడెం బ్రిడ్జ్ కాలే, ఇక్కడ వలిగొండ నుంచి సంఘం, ఈ డివిజన్ నుంచి ఆ డివిజన్కు, చౌటుప్పల్ డివిజన్కు పోవడానికి సంఘం దగ్గర బ్రిడ్జ్ కాలే. సో అట్లనే బొల్లెపల్లి బ్రిడ్జ్ అట్లనే పెండింగ్ ఉంది, అనాజ్పురం ఈ సూరపల్లి బ్రిడ్జ్ అట్లే పెండింగ్ ఉన్నది. సో ఇవన్నీ ఈ బ్రిడ్జ్లన్నీ కూడా ఈరోజు మరి గౌరవ మంత్రివర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా మన ఉమ్మడి జిల్లా వాస్తవ్యులు కాబట్టి వారితో కూడా మాట్లాడి వాటికి సంబంధించిన నిధులు వాటి మీద కూడా రివ్యూలు పెట్టుకున్నాం. వాటికి కూడా నిధులు తీసుకొచ్చి ఆ బ్రిడ్జ్లు కూడా కంప్లీట్ చేసుకుంటామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. సో సాగునీరు కాలువలు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జెస్ కానీ ఇవన్నీ కూడా ఒక్క పని గత 10 ఏళ్ళల్లో మేము ఈ పని చేసినామని చెప్పే దమ్ము ఈ టీఆర్ఎస్ వాళ్ళకున్నదా? అట్లనే బీజేపీకి మేము ఎయిమ్స్ తీసుకొచ్చినాం, చేసినాం, మేము కట్టినాము. ఈరోజు బీజేపీ వాళ్ళు మరి ఆ రోజు ఎయిమ్స్గా చేపట్టినామని చెప్పి అన్నారు. నిమ్స్ని ఏం చేసారు కానీ అయ్యిందా? పూర్తిస్థాయి వైద్య సేవలు ఇంకా అందినాయా? ఇన్నేళ్ళు ఎందుకు పట్టింది అంటే 6 ఏళ్ళు పట్టింది ఇంకా పూర్తిస్థాయి. సో ఎవరికి కూడా పలానా పని మేము చేసినామనే దమ్ము ధైర్యం ఎవరికి లేవు. మేము ఛాలెంజ్ చేస్తున్నాం ఈరోజు. అవి మేము చేపట్టిన పనులు ఒక్క బ్రిడ్జ్ కాలే, ఒక రోడ్ కాలే, ఒక సాగునీరు కాలువలు కాలే, ఇవన్నీ కూడా మా హయాంలో మళ్ళా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎక్కువ సమయం తీసుకునే ముచ్చట కూడా లేదు. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా జరుగుతాయని కూడా చెప్తా ఉన్నాం. సో <clears throat> భువనగిరి ఇంకోటి ఏంటంటే ఒక్క విషయం చెప్పదలుచుకున్నాం. భువనగిరి నియోజకవర్గానికి మనకు ఏమంటాం, ఒక మంచి కాలం వచ్చింది భువనగిరి నియోజకవర్గానికి. ఎందుకంటే అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మేము ప్రభుత్వానికి వస్తూనే ఇక్కడ స్పోర్ట్స్ స్టేడియం శాంక్షన్ కావడం జరిగింది. ఇక్కడ బుచ్చిరెడ్డిగూడెం దగ్గర నేను కలెక్టర్ గారు వెళ్ళి ఆ స్పోర్ట్స్ స్టేడియానికి దానికి ల్యాండ్ కూడా ఫిక్స్ చేసినాం. ఒక్క వారం రోజుల సమయం తీసుకున్నాం. రెవెన్యూ వెంకరెడ్డి గారు వారు ముందుండి చేసిండ్రు. అట్లనే రెవెన్యూ శాఖ మాత్యులు మన ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇమ్మీడియట్గా ల్యాండ్కి జీవో ఇచ్చిండ్రు. 10 ఎకరాలకు ఇస్తే ఇక్కడ గొప్ప స్టేడియం రాబోతుంది. దానికి మేము రేవంత్ రెడ్డి గారిని అడిగినాం. రావి నారాయణ రెడ్డి గారు ఈ ప్రాంత గొప్ప కమ్యూనిస్టు యోధుడు, ఆయన పేరు పెట్టాలని చెప్పి అడిగినాం. సాయుధ పోరాటం చేసిన, రైతాంగ పోరాటం చేసినటువంటి గొప్ప నాయకుడు, దేశంలోనే పెద్ద నాయకుడు అంటే రావి నారాయణ పేరు పెట్టాలంటే దానికి కూడా ఒప్పుకున్నారు. ఇక్కడ భువనగిరి ఫోర్టుకు కూడా ఈరోజు నిధులు రావడం జరిగింది. ఇక్కడ ఏది భువనగిరి ఫోర్టుకు ఈ రోప్ వే పెట్టే కార్యక్రమం కానీ, అక్కడ పార్క్స్ కానీ, సుందరీకరణ కానీ, మరి అట్లనే లేక్ పైన స్విమ్మింగ్ పూల్ కానీ, పార్కింగ్ లాట్స్ అదొక కార్యక్రమం అవుతూ ఉంది. మరి పోచంపల్లి హెరిటేజ్ విలేజ్గా డెవలప్మెంట్ అవుతూ ఉంది. అది హెరిటేజ్ విలేజ్ కూడా దానికి సంబంధించిన పోచంపల్లి మినీ ట్యాంక్ బండ్కు ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. హెచ్ఎండిఏ కమిషనర్ను మరి రేవంత్ రెడ్డి గారు సీఎం గారికి కూడా ఇచ్చి సపరేట్ నిధులు తీసుకొచ్చి అది యునెస్కో విలేజ్గా డిక్లేర్ అయింది కాబట్టి మాకు సపరేట్ ఫండ్స్ కావాలని చెప్పి దాన్ని డెవలప్ చేసుకోబోతున్నాం. అట్లనే పోచంపల్లి క్రాఫ్ట్స్ విలేజ్గా దానికి సపరేట్ ప్రపోజల్ పెట్టి అక్కడ పోచంపల్లిని క్రాఫ్ట్స్ విలేజ్గా డెవలప్ చేసే కార్యక్రమం కూడా చేస్తూ ఉన్నాం. అట్లనే ప్రసాద్ స్కీమ్ కింద మాధవపూర్ టెంపుల్, అక్కన్న మాధవన్న కట్టినటువంటి టెంపుల్కు మళ్ళా సపరేట్ నిధులు పెట్టి దాని ఒక ప్రపోజల్ పెట్టినాం. మొన్న రాష్ట్రం మొత్తంలో రెండే స్కీమ్స్ వచ్చినాయి. ఒకటి గద్వాల్ టెంపుల్కి వచ్చింది, ఒకటి అక్కడ ఏది బల్కంపేట టెంపుల్కి వచ్చింది. ఈసారి మాధవపూర్ టెంపుల్కు కనీసం 30 కోట్ల నిధులు రావాలని చెప్పి కూడా దానికి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ బసవాపురం రిజర్వాయర్ ఉంది, పక్కకి యాదగిరి గుట్ట ఉంది. సో రోప్ వే పోచంపల్లి, అట్లనే హెరిటేజ్ విలేజ్ అనుకోండి, క్రాఫ్ట్స్ విలేజ్ అనుకోండి, మహాదేవపూర్ టెంపుల్ అనుకోండి, బీబీ నగర్ ఎయిమ్స్ కూడా సరే ఈ మధ్యకాలంలో జర వర్క్ అవుతుంది. ఆ లేక్ చుట్టూ కూడా దాన్ని ఒక ట్యాంక్ బండ్గా, మినీ ట్యాంక్ బండ్ కంటే ఎక్కువ ఇంకా అభివృద్ధి చేస్తూ, మరి హైదరాబాద్ రహదారి వెంబడి ఉండేది ఆ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేస్తూ, మరి భువనగిరి టౌన్ కూడా దీని మీద కూడా దృష్టి పెట్టి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ నిధులు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తూ, సో మొత్తం మీద అన్ని విధాల భువనగిరి అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. వీటికి ఆల్రెడీ మార్గం పడ్డదని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. గత 4 నెలల్లో వీటన్నిటికి కూడా సంబంధించిన శాంక్షన్స్, ఎస్టిమేషన్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చే కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి సో వీటన్నిటి మీద పర్సనల్గా సంబంధించిన మంత్రులందరితోటి గౌరవ సీతక్క గారు కూడా పంచాయతీ సంబంధించిన రోడ్లు ఎక్కడ మట్టి రోడ్లు ఉన్నాయో ఫార్మేషన్ రోడ్లు చేస్తున్నాం, ఎక్కడ ఫార్మేషన్ రోడ్లు ఉన్నాయో బీటీ రోడ్లు చేస్తూ ఉన్నాం. బీటీ రోడ్ లేని రోడే నియోజకవర్గంలో లేకుండా చేసే కార్యక్రమం కూడా చేసుకుంటామని చెప్తూ తప్పకుండా భువనగిరిని అభివృద్ధి చేసుకుంటాం. మున్సిపాలిటీలు కానీ గ్రామాలు కానీ అభివృద్ధి చేస్తాం. అట్లనే 6 గ్యారంటీలు కూడా వీళ్ళు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు టీఆర్ఎస్ వాళ్ళు. 10 ఏళ్ల కాలం ఏమి చేయలే, 10 ఏళ్ల కాలం ఒక్కిళ్ళు ఇయ్యలే, 10 ఏళ్ల కాలం రుణమాఫీ చేయలే, మాది 4 నెలలు నడవలే, 4 నెలలు కాకముందే వీళ్ళు 6 గ్యారంటీలు చేయలే అంటారు. 6 గ్యారంటీలు 5 చేసినాం కదా, 5 అంటే ఎంత అవుతుంది? 5 అంటే దాదాపు 80% చేసినట్టే కదా, 85% చేసినట్టే కదా. మీరు చెప్పిన మేనిఫెస్టోలో ఆల్మోస్ట్ ఫెయిల్ అయినరు. మీకు 100కి 10 మార్కులు 20 మార్కులు కూడా రావు. మేము ఆల్రెడీ 100కి 90 మార్కులు వచ్చిన పరిస్థితి మాకుంది. ఉచిత బస్సు ఇచ్చినాం, మరి అనేక కార్యక్రమాలు చేసినాం, 200 యూనిట్ల కరెంట్ బిల్లు ఇచ్చే కార్యక్రమం చేసినాం, ఇందిరమ్మ ఇండ్లు మొదలు పెట్టినాం. సో ఇట్లాంటి ఈ అంశాలన్నీ తీసుకోదు, ఈ అంశాలన్నీ కూడా కింద పడ్డదా. సో ఇవన్నీ ఈ అంశాలన్నీ కూడా చేసే కార్యక్రమం 6 గ్యారంటీలు కూడా అప్పుల రాష్ట్రంగా మిగిల్చిపోయినప్పటికీ ఖచ్చితంగా మరి ఇవన్నిటిని కూడా సాహసోపేతంగా ఈ 6 గ్యారంటీల మీద అమలు చేసే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఇవన్నీ కూడా 6 గ్యారంటీలు అమలు అవుతాయి. భువనగిరి నియోజకవర్గానికి సంబంధించిన పనులన్నీ అవుతాయి. మరి సహచర మంత్రివర్గం రేవంత్ రెడ్డి గారి సహచర అందరూ కలిసి ఈ రాష్ట్రాన్ని ఈ 6 గ్యారంటీలను ఇవన్నీ కూడా చేస్తూ అభివృద్ధి చేసే కార్యక్రమం చేస్తారని కూడా చెప్తూ, సరే మాకు సంబంధించి కూడా సరే హడావిడి ఎక్కువ ఉండే ఓ 3-4 నెలలకెళ్ళి తిరుగుతున్నాము. మరి టైం సరిపోలే, ప్రెస్ మిత్రులను కూడా ఒక్కసారి కలిసిన పరిస్థితి లేదు. ఇప్పుడే వస్తుంటే చెప్తారు, ఎప్పుడు కూడా కలవలేదంటే ఇవాళే కలిసినాం. ఓసారి మళ్ళీ కూడా పర్సనల్గా అందరం కలుద్దాం తప్పకుండా. ఎందుకంటే 9 ఏళ్ళు కష్టపడ్డోళ్ళం, మాకు తెలియదా ఏంటిది ఏం చేయాలనేది. ఖచ్చితంగా అందరితోటి మంచిగా ఉంటాం, అందరితోటి అదే రిలేషన్ మెయింటైన్ చేస్తాం. ఇంకెక్కువ రిలేషన్ మెయింటైన్ చేసి అభివృద్ధి కానీ అన్నీ కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననాలను చూరగొనే ప్రయత్నం చేస్తాం. మీరు ఇచ్చిన సహకారానికి మీ అందరికి పాత్రికేయ మిత్రులకు కూడా ఇప్పటివరకు ఇచ్చింది, ఇంకా ముందు వేయడానికి కూడా మీ అందరికీ కూడా కృతజ్ఞత చెప్తా ఉన్నాం. నమస్కారం.
శ్యామల కిరణ్ కుమార్ ఒకరు రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ బహిష్కరించారు. మరి అలాంటి వాటిని మళ్ళీ టికెట్ ఇస్తారు?
మీకు అది రుజువు ఉందా మీ దగ్గర?
బహిష్కరించారు
వేరే ఇవన్నీ ఒట్టిగా చెప్తారండి, అవన్నీ ఒట్టి ముచ్చట్లు.
సార్ అది కాదు సార్.
అరే ఆయన స్ట్రాంగ్ యూత్ కాంగ్రెస్ నాయకుడు, యూత్ కాంగ్రెస్ లీడర్, యూత్ కాంగ్రెస్ వాళ్ళు చేస్తారా?
పార్టీ నుంచి ఎందుకు బహిష్కరించారు సార్?
ఇంకోటని చేస్తున్నాం కానీ యూత్ కాంగ్రెస్ వాళ్ళు అటు ఇవన్నీ అవతల వాళ్ళు గిట్టనోళ్ళు బదనాం చేస్తారండి, ఇది తప్పది.
సార్ ఒకటి సార్, మీ గెలుపులో ప్రధాన కారణం ట్రిపుల్ ఆర్ రాయగిరి.
అవును
అంటే ట్రిపుల్ ఆర్ మీద ఈ మధ్య గవర్నమెంట్ మూవ్మెంట్ వచ్చింది, శాంక్షన్స్ వచ్చింది.
రైట్.
మరి ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మారుస్తామంటే మీ విజయానికి ప్రధాన కారణము. అలైన్మెంట్ మీద ఎలాంటి మారుస్తుర్రా మారరా అవకాశాలు?
ఇప్పుడు మేము ఒకటి అండి, కరుణాకర్ గారు, సి త్రిబుల్ ఆర్ మీద మేము ఒకటి క్లారిటీగా చెప్తాం, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాం.
నేను స్టేట్
మేము త్రిబుల్ ఆర్ మీద దాదాపు వాపస్ రానంతగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఫెయిల్ అయింది, దాన్ని ముందుకు తీసుకెళ్ళింది. ఆనాడు ఉన్న ఎమ్మెల్యే మాట్లాడలే, అది ఆల్మోస్ట్ 3D దానికి వచ్చినాక అంటే అడ్వాన్స్గా తీసుకెళ్ళిండ్రు. ఇక్కడ గ్రామంలో కూడా అందరికీ తెలుసు, వాళ్ళతో బాధ పంచుకున్నాం, వాళ్ళతో రోడ్లు ఎక్కినాం, వాళ్ళు జైలుకు పోతే జైలుకు పోయినాం, అడ్వకేట్లతో మాట్లాడినాం. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఫస్ట్ తీసుకెళ్ళింది నేనండి. సార్ త్రిబుల్ ఆర్ మీద మేము మాట్లాడినాం, రైతుల పక్షాన ఉన్నాం, జైలు కాడికి పోయినాం, ధర్నాలు చేసినాం, రోడ్లు ఎక్కినాం. మనం మంత్రివర్యులు వెంకరెడ్డి గారు కూడా చేసిండ్రు. సార్ ఆ రోజు మాట ఇచ్చినాం, ఈరోజు మనం ఎట్లా ప్రభుత్వానికి వచ్చినాం, మనం చేసుకోవాలి అని చెప్పి అడిగినాం. ముఖ్యమంత్రి గారికి ఫస్ట్ తీసుకెళ్ళింది నేను, 1.5 మంత్ కింద తీసుకెళ్ళినా నేను. కానీ చాలా అడ్వాన్స్ అయింది కదా, అది ఎప్పుడైంది అడ్వాన్సు? పోయిన ప్రభుత్వంలో అయింది. శాతగాని దద్దమ్మ ప్రభుత్వంలో, దద్దమ్మ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవుతుంటే చూసుకుంటూ కూర్చున్నారు, వాళ్ళ వెంచర్ పక్క బండి పోతుంటే. ఈరోజు దాన్ని మొత్తం రివర్సల్ చేయాలంటే కష్టతరమైంది, కానీ ప్రయత్నం చేస్తున్నాము, అయినా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చెప్తే ఇది చాలా ముందుకెళ్ళింది, ఎట్లా చేద్దాం అన్నారు. సరే సార్ ఇది పరిస్థితి మనం ఆ రోజు కొట్లాడితే మరి చేయాలి, ప్రభుత్వానికి వచ్చినాం, మనం మాట ఇస్తే అంటే ప్రియాంక గాంధీ గారితో కూడా నేను మాట్లాడినా, చెప్పిపించిన, నేను మాట్లాడినా, madam this has to be reviewed అంటే ఆమె కూడా మాట్లాడింది. రివ్యూ చేస్తాము, నేను కూడా రివ్యూ చేస్తామన్నా ఒక సందర్భంగా చేస్తామని కూడా చెప్పిండొచ్చు, బట్ ఎక్కువసార్లు అయితే తప్పకుండా రివ్యూ చేద్దాం, పునః పరిశీలన చేద్దాం అన్నాం. దాని మీద మా ప్రయత్నం గట్టిగా జరుగుతుంది. ఓకే, సో త్రిబుల్ ఆర్ మీద
ఇప్పుడు సార్ అండర్ బ్రిడ్జి రైల్వే స్టేషన్ దగ్గర పెండింగ్ ఉంది.
ఇండియా మేనిఫెస్టో రేపు రిలీజ్ చేస్తుంది తెలంగాణ.
ఇప్పుడు స్పోర్ట్స్ స్టేడియం ముద్రేడిగూడెం 10 acres ఉంది కదా, ఆ రైలు పట్టాల మీదకి వెళ్ళి ఆ ఊర్లకు అక్కడికి వెళ్ళడానికి చాలా అది ఉంది. పెండింగ్లా అండర్ బ్రిడ్జి భువనగిరిలో రైల్వే స్టేషన్ కాడ ఉంది, దాన్ని పునర్నిర్మాణం.
అవును, అంటే ఒకటే అండి, ప్రతి అభివృద్ధి కార్యక్రమం మీద మా ప్రయత్నం కాన్స్టెంట్గా జరుగుతుంది ఉంటుర్రా. ఫర్ ఎగ్జాంపుల్ భువనగిరి ఈ డబల్ రోడ్ ఉంది, మన రోడ్ ఉందిగా మెయిన్ రోడ్డు, మెయిన్ రోడ్కు నేను భట్టి విక్రమార్క గారి దగ్గరికి 4 సార్లు పోయి 4 కోట్లు మొన్న రిలీజ్ చేయించినండి. 4 కోట్లు మొన్న రిలీజ్ చేపిస్తే ఆ టవర్ లైన్ అదంతా మొత్తం ఆ టవర్ లైన్ ఉందిగా హెచ్టీ లైన్, అంటే ఈ మెయిన్ రోడ్ ఎంబడి లైన్ వేస్తే ఆ హెచ్టీ లైన్ మొత్తం షిఫ్ట్ చేస్తారు. దాదాపు 5-6 వార్డులకు ఈరోజు మేలవుతుంది. 4 crores నేను మొన్న దానికి సపరేట్గా మళ్ళీ నిధులు తీసుకొచ్చే కార్యక్రమం, అంటే అంతకుముందు శాంక్షన్స్ అయినాయి కానీ తీసుకురావాలి కదా నిధులు. సో ఆ 4 crores కూడా మొన్న రిలీజ్ చేయించినాను. ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ తోటి మాట్లాడినాం, ఆ పనులు కూడా అవుతాయి. ఇప్పుడు హుస్నాబాద్ కూడా నీళ్ళు వస్తలేవంటే కింద బోర్లు వేయించినాం, దాని మీద రివ్యూలు పెట్టినాం, మోటార్లు కనెక్షన్ చేస్తున్నాం. సో ఇప్పుడు ఏంటంటే ఈ 1.5 మంత్ మళ్ళీ ఈ ఎలక్షన్ల మీద ఎలక్షన్లు వచ్చే వరకు టైం సరిపోదు. సో కొంత ఈ గ్యాప్లో అధికారులు వాళ్ళ పనులు వాళ్ళు ఉంటారు. అయినా కూడా ఈ వాటర్ సప్లై మీద కూడా ఎండాకాలంలో ఏ ఊర్లలో ప్రాబ్లం రావద్దు, వాళ్ళకు మోటార్ ఉన్నా పైప్ లైన్ అయినా కరెంట్ వైర్ అయినా వైర్లు అయినా ఇబ్బంది ఉంటే ఇమీడియట్గా నిధులు ఇస్తామని చెప్పినాం, రివ్యూ చేసినాం. 1.2 crores మొత్తం 1.62 crores action చేసినాం దానికి సపరేట్గా. ఇంకా అక్కడక్కడ మిగిలిపోతే కూడా ఏదైనా ఇబ్బంది ఉంటే మాత్రం వాళ్ళకు ఇమీడియట్గా చేస్తామని కూడా ఈరోజు కూడా చెప్తా ఉన్నాం.
పార్లమెంటు అభ్యర్థి సమస్య అంటారు.
ఎమ్మెల్యే గారు, బి హనుమంతరావు గారు నయీం దగ్గర దొరికినటువంటి డబ్బులు కానివ్వండి, ఆ లీస్ట్లో ఉన్నట్టు అవుట్ ఆఫ్ రీకౌంట్ చేయమని చెప్పి గవర్నమెంట్ డిమాండ్ చేశారు. మన లోకల్ ఇష్యూ కాబట్టి మీరేమనుకున్నారు?
ఇది
కేసులు ఓపెన్ చేయాలి.
నయం డైరీ కూడా దాన్ని బయట పెట్టాలి.
ఆ దగ్గర దొరికిన డబ్బులు ఏమైనా ఎన్ని మిషన్లు లెక్క పెట్టినా అవి గత గవర్నమెంట్ దాచిపెట్టింది.
ఆహా, మీరు మీకు 10 ఏళ్ళ నుంచి అడిగితే కాదు, అరే గోవర్ధన్ గారు 10 ఏళ్ళ నుంచి ఎన్నిసార్లు అడిగారు, మీకేం జవాబు వచ్చింది?
దాచిపెట్టిందాన్ని బయట తీయాలని
రాలే.
రాలే కదా. మేము ఇప్పుడు మేము నయం పోయి 10 ఏళ్ళ
మీరు గవర్నమెంట్
అదే జవాబు మీరు చెప్తారా?
ఆయన పేరు సార్.
ఇది ఆ చెప్పడం కాదు, నేను అనేది 10 ఏళ్ళ నుంచి మీరు రావట్లే, మీరు మమ్మల్ని అడగంగానే నయం సంగతి తెలియదు మాకు.
అదే జవాబు మీరు చెప్తారా?
తప్పకుండా ఏడనన్నా నయం భూములు కానీ నయం ఏదైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు ఎవరికైనా ఇబ్బందులు ఉంటే పరిష్కరిస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తాం.
అదే గత ప్రభుత్వం మీద కూడా ఇదే ఆరోపణ చేసుకుంటూ కూడా మీరు మాట్లాడారు, రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు కదా. అంటే స్థానిక ఎమ్మెల్యేగా మీరు దాని పట్ల మీరేమన్నారు?
ఏ దేని మీద
డైరీకి సంబంధించిన అంశాన్ని కూడా మీరు ఎత్తి చూపారు ఆ సమయంలో.
నేను
నయం మీద మీరు కూడా మాట్లాడారు ఇటువరకు
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీరు కూడా ఎత్తి చూపారు.
ఎమ్మెల్యే గారు హనుమంతరావు గారు డిమాండ్ చేసిన దాన్ని మీరు
అంటే ఆ సబ్జెక్ట్ అయితే నేను ఎక్కువ మాట్లాడినట్టయితే నాకు గుర్తులేదు. బట్ ఏదున్నా ఏడ బాధితుల ఎవరన్నా ఉంటే ఆ బాధితులకు మేలు చేసే కార్యక్రమం అయితే ఖచ్చితంగా చేస్తాం. Okay, thank you.
సంవత్సరంలో.